హాయ్ రవి.
హాయ్ మాధవి.
ఇవాళ స్పెషల్?
ఇవాళ స్పెషల్ మంగళగిరి పట్టు శారీస్ అయితే రీస్టాక్ అయింది మాధవి. మంగళగిరి పట్టు శారీస్, అలాగే మంగళగిరి కాటన్ శారీస్ ఈ రీల్లో ఉండబోతున్నాయి. మీకు నచ్చింది నచ్చినట్టుగా స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోవడమే. ఓకేనా? దీనికి వచ్చేసి బ్లౌజ్ మాధవి. శారీలో ఒక బ్లౌజ్ ఉంటుంది, ఇందులో ఒక బ్లౌజ్ వస్తుంది. అలాగే ఇందులో కలర్స్ సేమ్, ఇది బార్డర్ ఎలా ఉందో అలాగే వస్తుంది.
ఓకే, ఇలా బార్డర్ అనేది ఇలా వస్తుంది.
ఇలా వస్తుంది. నేను ఇలా కలర్స్ చూపించేస్తాను, ఎందుకంటే రీల్ కదా. ఇది ఒక కలర్ కాంబినేషన్, సీ గ్రీన్.
నైస్.
అలాగే స్పెషల్ కలర్ ఇది, ఎక్స్ట్రాడినరీగా ఉంది బ్లౌజ్ కానీ ఇది కానీ.
కలర్ మీద వచ్చింది.
అలాగే బ్రౌన్. అలాగే బ్రౌన్ కలర్. ఈ కలర్ కూడా చాలా బాగుంది. తర్వాత యాష్ కలర్ మాదిరి. Ash colour.
Okay, ఇదేంటంటే మనకి 2 మినిట్స్లో అయిపోవాలి కాబట్టి ఫాస్ట్గా ఇలా చూపించేస్తున్నాము.
ఒకటి.
మీకు నచ్చింది నచ్చినట్లుగా స్క్రీన్ షాట్ తీసుకుని పెట్టండి.
ఒకటి. అలాగే ఇవన్నీ ఫ్యాన్సీ కలర్స్, డిఫరెంట్గా ఉంటుంది.
మంచి క్లాసీ షేడ్స్.
దీని ప్రైస్ వచ్చేసి ₹999 మాధవి. AP Telangana free shipping. ఇది ఒక కలర్ కాంబినేషన్, మెహందీ గ్రీన్ కి డిఫరెంట్ బ్లౌజ్.
అదిరిపోయింది. అదిరిపోయినాయి అంతే.
తర్వాత ఎల్లో అండ్ గోల్డెన్ ఎల్లోకి పింక్.
సూపర్.
అలాగే baby pink with fish.
Nice.
అలాగే
ఈసారి కలర్ చార్ట్ కూడా చాలా ఎక్కువ వచ్చాయన్నమాట.
తర్వాత ఇది డిజిటల్ బార్డర్ వస్తుంది బ్లౌజ్ కూడా. ఇది కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంది ఇలాగా. ఓకేనా?
నైస్.
అలాగే మనకి మంగళగిరి కాటన్ కూడా చూపిస్తాను మీకు. దీని ప్రైస్ చెప్పాను కదా, ₹999, ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి మంగళగిరి కాటన్ శారీస్ విత్ కలంకారీ బ్లౌజ్.
సూపర్ అంటే సూపర్.
₹950.
అండ్ ఇంకోటి ఏంటంటే వీటన్నిటిలోనూ వీటి సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది, ప్లస్ ఈ కలంకారీ బ్లౌజ్ అనేది వస్తుంది, అంతేనా?
అవును. ఇందులో కలర్స్ మాధవి.
నైస్.
ఇందులో కూడా మనకి ఒక 7 to 8 colour chart అయితే రీస్టాక్ అయింది. కొత్తది ఇది, డిజైన్ కూడా కొత్తది.
అవును, బార్డర్ కూడా మనకి చాలా స్మూతీగా ఉందండి.
ఇదిగో.
నైస్.
ఇది కూడా సూపర్ ఉంది. ఇలాంటి బెస్ట్ కలెక్షన్స్ కావాలంటే మీరు ఏం చేయాలి తెలుసా? మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి.
కంపల్సరీ చేసుకొని ఉండాలి, ఎందుకంటే వన్ మినిట్లో మనం ఐటమ్ అనేది చూపించాం. దీని ప్రైస్?
దీని ప్రైస్ ₹950.
ఓకే, మనకి
950. పట్టు శారీ వచ్చేసి ₹999. రెండు కావాలన్నా రెండు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్ వస్తాయి. మంచి వీడియో కలుద్దాం. Bye, see you.
Thank you.